నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి నాయకత్వం. నాయకత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు పర్టికులర్గా నాయకత్వం అనేది మనము ఒక రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో నాయకత్వం ఏ విధంగా వహించవచ్చు, అందరూ నాయకత్వం వహిస్తున్న లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఏ విధంగా వాళ్ళు సక్సెస్ అయ్యారు, మరి ఈరోజు మనం రియల్ ఎస్టేట్లో ఎంటర్ అయితే మనం కూడా ఒక మంచి లీడర్గా మనము ఏ విధంగా సక్సెస్ అవ్వచ్చో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. అయితే నాయకత్వం అనేది ఒక వ్యక్తిగత వృద్ధి అండ్ అదేవిధంగా మనకు నిజమైన ఆస్తిగా మనం మార్చుకోవడానికి ఈ వీడియో సహాయపడుతుందని మీరు గుర్తించాలి. అయితే కొంచెం ఆలోచించండి, ఎందుకంటే ఒక ఇల్లు కట్టాలన్నా నిర్మించాలన్నా ముందు మనము ఏం చేస్తామంటే ఒక ఫౌండేషన్ అనేది బలంగా ఉండాలని మనకు తెలుసు. మరి ఆ ఫౌండేషన్ అనేది ఏంటి అంటే మనము నడిపించే నాయకుడిగా మనము మారాలంటే ముందు మనలోని వ్యక్తిత్వం అండ్ మనస్సు, అదేవిధంగా ప్రేరణ అనేది బలంగా ఉండాలి. ఒక మోటివేషనల్ వీడియో మనం చూస్తుంటాము. ఆ మోటివేషనల్ వీడియోస్ చూసిన తర్వాత మనము ఏ విధంగా మనలోని శక్తి అండ్ మనం చేయగలం అనే కాన్ఫిడెంట్ మనలో ఎలా వస్తుందో మీకు తెలుసు. అదేవిధంగా ఈరోజు నాయకత్వంగా మనం మారాలన్నా మనం మార్చుకోవాలన్నా నిజ జీవితంలో ఒక ఉదాహరణ మనం మాట్లాడుకుందాం. మొదట ఒక పెద్ద తప్పుడు భావనను మన మైండ్లో నుంచి తీసివేయాలి. అయితే నాయకత్వం అంటే కేవలం మనం బాస్ అవ్వడం మాత్రమే కాదు, నాయకత్వం అంటే ప్రభావితం చేయడం, నమ్మకాన్ని నిర్మించడం అని మనం గుర్తుంచుకోవాలి. ఇతరులలోని బహిర్గతము ఏదైతే ఉందో వాళ్ళను కాన్ఫిడెన్స్, అదేవిధంగా వాళ్ళల్లో మోటివేషన్స్, అదేవిధంగా ఎవరైతే మన దగ్గర చేరుతారో వాళ్ళని ఒక నమ్మకమైన వ్యక్తిగా మార్చడం, అలాగే చేయడం మనం నిర్మించాలి. నిజ ఆస్తి రంగంలో ఇది మరింత ముఖ్యమని మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క లావాదేవీలు ఏవైతే ఉంటాయో, భావోద్వేగం ఏవైతే అంటే ఇద్దరి మధ్యలో ఏదైతే మనకు సంభాషణ కావచ్చు, ఇద్దరు మనస్తత్వం కావచ్చు, పెద్ద పెద్ద నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి బిల్డ్ అవ్వాలంటే మనలోని నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఆ కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసినప్పుడు మాత్రమే మనం నాయకత్వంగా గెలుస్తాం. ఈ రోజు మనం మాట్లాడుకునే ఈ నాలుగు ఇంపార్టెంట్ పాయింట్స్ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. సో ఆ పాయింట్స్లోకి వెళ్ళే ముందు నేను మీ Lakhpati, business coach and motivational speaker. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి more business updates and motivational videos మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మొదటి పాయింట్ మనం మాట్లాడుకుంటే మీ అంతర్గత ప్రేరణ అంటే మీ లక్ష్యం ఏమిటో క్లియర్ ఉండాలి. Your inner motivation, what is your why. Why అనేది ఇక్కడ గట్టిగా పట్టుకోవాలండి. ఈ వై అనే దగ్గర నుంచి మన జీవితంలో మన లీడర్షిప్ కొరకు కూడా తీసుకెళ్లేది ఈ కేవలం వై అని చెప్పొచ్చు. ఎందుకు అనేది మీరు ప్రశ్నించుకుంటే చాలు, ఆ ఎందుకు మన జీవితంలో మన కెరియర్లో ఏ పని చేసినా సరే ఎందుకు అనే దానికి మీరు పట్టుకుంటే సక్సెస్ అయిపోవచ్చు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే వై అంత పవర్ఫుల్ అని మనం మాట్లాడుకోవచ్చు. మనము ఒక ఇంటికి బేస్మెంట్ కట్టేటప్పుడు ఒక ఇటుక ఎంత పవర్ఫుల్లో మన నాయకత్వంలో కూడా మొదటి మెట్టు అంతే పవర్ఫుల్ అని గుర్తించాలి. ఇక్కడ ఆ పవర్ఫుల్లో ఏంటంటే ఎందుకు అనేది మొదటి ఇటుక అని మనం చెప్పొచ్చు. మీరు చేసే పని ఏదైతే ఉందో, మీరు రియల్ ఎస్టేట్లో ఎంటర్ ఎందుకు అయ్యారనేది మీరు ఆలోచించుకోవాలి. ఎందుకు అనేది ఇక్కడ డబ్బు కోసమా, లేకుంటే కుటుంబానికి మెరుగైన జీవితం కోసమా, లేకుంటే లైఫ్లో మీరు ఒక సక్సెస్ఫుల్ లీడర్గా ఎదగడానికా, లేదా సమాజంలో గుర్తింపు కోసమా ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలోకి వచ్చి మీరు ఏదైతే స్ట్రగుల్ చేశారో ఆ స్ట్రగుల్ని విన్ అయిన తర్వాత మీలాగా ఒక వంద మంది లీడర్లను తయారు చేయడం కోసమా అనేది ఇక్కడ చాలా ముఖ్యం. మీరు ఆలోచించవలసింది ఎందుకు అనే పాయింట్ చాలా స్పష్టంగా ఉన్నప్పుడు మాత్రమే, మీకు ఎందుకు అనేది స్పష్టంగా ఉన్నప్పుడు అది మీకు ఒక అదృశ్య శక్తిని ముందుకు తీసుకెళ్తుంది. అదేవిధంగా కాన్ఫిడెన్స్ శక్తిని కూడా మీకు ఇస్తుందని గుర్తించాలి. రోజు మీరు పన్నెండు గంటలు పని చేయాల్సిన అవసరం వచ్చినా సరే, మీరు హ్యాండిల్ చేసేటప్పుడు కష్టమైన క్లయింట్స్ ఉన్నా సరే, వాళ్ళని ఎదుర్కొన్నా కూడా అక్కడ మీకు అలసట ఉండకూడదు. ఎందుకు అంటే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఈ ఎందుకు అనే పదం. ఇక్కడ మనం నిజ జీవితంలో ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే, రాహుల్ అనే వ్యక్తి హైదరాబాద్లో టాప్ రియల్టర్ అని మనం చెప్పొచ్చు. మరి అతని కథ మనం వింటే అతను ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని ప్రారంభించాడు. కానీ మొదట్లో ఏం చేశాడంటే ఆయన డబ్బు సంపాదించాలి, డబ్బు డబ్బు అని చెప్పి డబ్బు వెంట పరిగెత్తడం స్టార్ట్ చేశాడు.
డబ్బు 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 రేయ్,
అక్కడ ఏ మాత్రం రిజల్ట్ రాకుండా ఫలితం మాత్రం దక్కలేదు. మరి తర్వాత ఏం ఆలోచించాడంటే ఆయన దృష్టి అంతా కూడా మార్చుకున్నాడు. ఎవరైతే విలేజెస్ నుంచి వచ్చి సిటీలో సెటిల్ అవ్వాలి, లేదంటే ఎన్ఆర్ఐ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, ఎన్ఆర్ఐస్ ఎవరైతే ప్రాపర్టీస్ చూస్తున్నారో వాళ్ళ కోసము వెయిట్ చేయడము, అదేవిధంగా వాళ్ళ కాంటాక్ట్ను రీసెర్చ్ చేయడము, అండ్ ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళు ఎవరైతే సిటీకి వస్తున్నారో వాళ్ళకు ఒక ఇల్లు కావాలని ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళందరికీ సహాయం చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఆయన ఈ విధంగా సహాయం చేయడం ద్వారా ఆయన మొదట్లో అనుకున్న డబ్బు డబ్బు ఏదైతే అనుకున్నారో ఆ నెగటివిటీని కాస్త పాజిటివ్ ఎనర్జీగా మార్చుకొని ఆయన ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నారు.
డబ్బు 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 రేయ్.
ఆ నమ్మకం ఏర్పరచుకున్న తర్వాత ఎవరైతే ఈ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఈ క్లయింట్స్ అంతా కూడా ఆయనకు రిఫరల్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈరోజు ఆయన జీవితమే మారిపోయిందని మనం చెప్పొచ్చు. సో ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే మనము వై అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఎందుకు మనం చేస్తున్నాము, డబ్బు అనేది పక్కన పెట్టి మనం పని కోసం మనం ముందడుగు వేస్తూ, సో పనిలో మనం లీనమై మనం వర్క్ చేస్తున్నప్పుడు ఒకరికి సహాయపడుతున్నప్పుడు డెఫినెట్గా మనకు విజయాలు వస్తాయని గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం పాయింట్ నెంబర్ టూ మాట్లాడుకుంటే growthmindset అనేది వెరీ ఇంపార్టెంట్. నేర్చుకోవడం ఎప్పుడు కూడా ఆపకూడదని చెప్పొచ్చు. Growth mindset learning never stops అని చెప్పొచ్చు. సో మనము ఎప్పుడైనా సరే Growthmindset తో ఉన్నప్పుడు నిజమైన ఆస్తి రంగంలో ఎప్పుడూ కూడా మనము మారుతూనే ఉంటాము. ఎందుకంటే ఎవ్రీడే లెర్న్ చేస్తుంటాము, కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాము, మార్కెట్ని అనలైజ్ చేసి మార్కెట్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, క్లయింట్స్కి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏందో మనం ముందే తెలుసుకుంటాము. అండ్ కొత్త ప్రాజెక్టులు ఎక్కడొస్తున్నాయి, కొత్త గవర్నమెంట్ స్కీమ్స్ ఎక్కడొస్తున్నాయి, అదేవిధంగా పాలసీలు ఏంటి అనేది మనము తెలుసుకుంటూ ఉంటాం. సో ఇక్కడ చాలామంది కూడా ఇబ్బంది పడేది కూడా ఇక్కడే. ఏంటంటే కొత్తగా మార్కెట్లోకి వచ్చినప్పుడు కొత్త ట్రెండ్స్లో కొత్త నాయకుడు ఎవరైతే ఉన్నారో ఈ మార్పులు ఏవైతే ఉంటాయో, కొత్త ప్రాజెక్టులు కావచ్చు, గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, పాలసీస్ కావచ్చు, మార్కెట్ డల్ అవ్వడం కావచ్చు, అప్ అండ్ డౌన్ అవ్వడం కావచ్చు, లేదంటే మార్కెట్ ఒక స్టెబిలిటీ అయిపోవడము, అక్కడ మార్కెట్ లేకపోవడం వల్ల ఇక్కడ చాలామంది రియల్ ఎస్టేట్ రియల్టర్స్ అందరూ కూడా చాలామంది భయపడిపోయి ఈ యొక్క స్ట్రగుల్ని ఎదుర్కొనక చాలామంది సక్సెస్ అవ్వక ఇక్కడ నుంచి లెఫ్ట్ అయిపోతూ ఉంటారు. సో ఇక్కడ మనము ఒక అవకాశంగా చూడాలి, దీన్ని ఒక అవకాశం, ఒక ఆపర్చునిటీగా చూడాలి. ఇక్కడే అసలైన నాయకుడు అనేది ఇక్కడే కన్ఫర్మ్ అయిపోతాడు. ఇక్కడ మనం కేవలం మార్కెట్ను నేర్చుకోవడం మాత్రమే కాదు, ఇది మన కమ్యూనికేషన్ స్కిల్స్, అదేవిధంగా నెగోషియేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కిల్స్, అదేవిధంగా ఇమోషనల్స్ అండ్ ఇంటెలిజెన్స్ వంటి వాటిని కూడా మెరుగుపరుచుకోవడం కోసం ఇక్కడ చాలా అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్లో ఒక రియల్ లీడర్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా భయపడరు. ఆపర్చునిటీ, అవకాశాలని గ్రాప్ చేసుకోవడంలో ఆయనకున్న క్యాపబిలిటీని యూటిలైజ్ చేసుకుంటారు. సో మనం ఒక ఎగ్జాంపుల్ కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు. గాయత్రి అనే ఒక లేడీ రియల్టర్ విజయవాడలో సక్సెస్ఫుల్ రియల్ ఎస్టేట్ ఎంటర్ప్రీనియర్ అని మనం చెప్పొచ్చు. రెండు వేల పదిలో ఆ రోజుల్లో ఆమె తన యొక్క ఫేస్బుక్ పేజీలో ప్రాజెక్ట్ వివరాలు పెట్టడము, ఫొటోస్, వీడియోస్, అదేవిధంగా లైవ్లో అక్కడ సైట్లో నిలబడి ఒక వీడియో షూట్ చేసి పోస్ట్ చేయడం ప్రారంభించారు. చాలా మంది లైక్ చేయడము, లేదంటే దానికి కామెంట్ చేయడము, సో ఆ విధంగా లీడ్స్ని జనరేట్ చేసుకోవడము. కానీ ఆమె ఎప్పుడు కూడా తప్పు చేస్తున్నానని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలాసార్లు చాలామంది సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలన్నా కూడా, సోషల్ మీడియాలో ఒక పిక్చర్ పెట్టాలన్నా కూడా మనకు ఓపిక ఉండదు. కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సోషల్ మీడియాలోనే ఉంటాము. మీ యొక్క స్క్రీన్ టైమర్ని మీరు చూసుకోండి. అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ లీడర్గా మనం సక్సెస్ అవ్వాలంటే మనకు మనం ప్రమోట్ చేసుకోవడం చాలా అవసరం. కాబట్టి సో డిజిటల్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో, డిజిటల్ మార్కెటింగ్ ఏవైతే ఉన్నాయో ఆ కోర్సులు కూడా మనం నేర్చుకోవచ్చు. చిన్న చిన్న కోర్సెస్ ఉంటాయి. సో చిన్న చిన్న పెద్దగా సోషల్ మీడియా కోర్సెస్ అంటే ఒక మెటా కావచ్చు. మెటా అనేది పెద్ద ప్లాట్ఫామ్. ఇప్పుడు మీరు మెటాలో ఫేస్బుక్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, వాట్సాప్కి అన్నిటికీ కూడా లింకప్ అయి ఉంటుంది. యూట్యూబ్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. యూట్యూబ్లో వీడియోలు కూడా మీరు ఎడిటింగ్ చేసి మీరు యూట్యూబ్లో కూడా పోస్ట్ చేసుకోవచ్చు. ఈ ద్వారా ఏమవుతుందంటే మార్కెటింగ్లో మీరు చాలా మందికి తెలిసిన వాళ్ళు అవుతారు. అండ్ ఫలితంగా ఆవిడ చేసింది కూడా ఇదే. ఆమె దూరంగా ఉన్న ఎన్ఆర్ఐ క్లయింట్స్ కావచ్చు, ఆ ఎన్ఆర్ఐ క్లయింట్స్లను కూడా ఆకర్షించగలిగారు. ఎందుకంటే ఆమె వారి ఇంటికి వెళ్లకుండానే, వాళ్లకు ఇంటికి వెళ్ళి డెమో ఇవ్వకుండానే ప్రాజెక్ట్ అంతటిని కూడా ఆమె సోషల్ మీడియా ద్వారా, ఆమె వీడియోస్ ద్వారా ఎక్స్ప్లెనేషన్ చేసి, ఆమె growthmindset వలన ఆమె కాంపిటీషన్ నుంచి ముందుకు వెళ్ళగలిగారు, కాంపిటీషన్లో విన్ అవ్వగలిగారని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం ఆలోచించవలసింది, సో మనం గ్రో అవ్వడానికి సో మనకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో మీరు హ్యాపీగా వాటిని యూజ్ చేసుకోవచ్చు. Point number three very important అని చెప్పొచ్చు. ఇక్కడ ఇతరులను ప్రేరేపించడం మీ జట్టును నిర్మించడం అని చెప్పొచ్చు. అంటే inspiring others, building your team అని మనం చెప్తుంటాం. సో మీరు ఒక్కరే హండ్రెడ్ పర్సెంట్ పని చేయలేరు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనం పని చేసి హండ్రెడ్ పర్సెంట్ లీడర్గా మనం ఎప్పుడు ఎదగలేము. అది ఎదిగిన వాళ్ళు ఇప్పటి వరకు చరిత్రలోనే లేరు. ఒక్కరుగా లీడర్గా ఎవరు సక్సెస్ అవ్వరు. కాబట్టి ఎగ్జాంపుల్ ఇక్కడ మాట్లాడదాము. ఒక పొలిటికల్ లీడర్ వస్తున్నారనుకోండి, ఆ పొలిటికల్ లీడర్ వెనుక వందల మంది, వేల మంది ఉంటారు. సో అక్కడ ఆ వేల మంది జనాన్ని చూసి అతనికి పవర్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైనా మనతో ఉన్న టీం సరే, ఇక్కడ రియల్ ఎస్టేట్లో మాట్లాడుకున్నా సరే, మీరు ఒక లీడర్గా వ్యవహరిస్తున్నారంటే మీకు రెస్పెక్ట్ రావాలన్నా, మీకు రెస్పెక్ట్ ఇవ్వాలన్నా, మీరు ఒక గ్రేట్ లీడర్ అని అనిపించుకోవాలన్నా మీ దగ్గర ఉన్న టీం ఏదైతే ఉందో వాళ్ళను చూసి ఎస్ ఇది లీడర్, ఇంతమంది టీం ఈయన దగ్గర ఉన్నారు, హీజ్ the leader అని చెప్పి అప్పుడు మనకి గుర్తింపు వస్తుంది. సో ఆ విధంగా మీరు ఒక్కరే హండ్రెడ్ పర్సెంట్ పని చేయలేరు. కాబట్టి మీరు ఒక జట్టును నిర్మించడం చాలా అవసరం. ఎందుకంటే నాయకుడిగా మీ జట్టును ఎప్పుడైతే ప్రేరేపించే శక్తి మీకు ఉంటుందో, మీరు ఎప్పుడైతే వాళ్లకు శక్తిని ఇవ్వగలుగుతారో, మీరు ఎప్పుడైతే నాలెడ్జ్ని వాళ్ళకి ఇవ్వగలుగుతారో, మీకు అది సాధ్యమైనప్పుడు మాత్రమే మీరు ముందుకి వెళ్ళగలరు అని మనం గుర్తించాలి. సో ఎప్పుడైనా సరే నేను బిజినెస్ చేస్తున్నాను, నేను లీడర్ని, మీరు రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఎన్ని ప్రాపర్టీస్ అమ్మినా ఏదమ్మినా కూడా ఒంటరిగా ఉన్నంతసేపు మాత్రం మీరు ఒంటరిగానే ఉంటారు, కానీ ఒక లీడర్గా ఉండరు. సో సేల్స్ పర్ఫార్మెన్స్లో ఉంటారు కానీ లీడర్ పర్ఫార్మెన్స్లో ఉండరు అని మనం గుర్తించాలి. సో మీ టీం మీకు లీడర్గా ఎలా అబ్జర్వ్ చేస్తుందో కూడా ఇక్కడ ఆలోచించాలి. ఎందుకంటే మీకు ఇది సాధ్యమా కాదా అనేది, మీరు లీడర్ అవ్వగలరా లేదా అనేది ఇక్కడ తేలిపోతుంది. మీకు చాలా మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారనేది ఇక్కడ చాలా సందర్భాల్లో అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు క్లయింట్స్తో డెమోస్ ఇస్తున్నప్పుడు క్లోజింగ్ స్కిల్లో అండ్ కస్టమర్తో మీరు ఉన్నప్పుడు అదంతా కూడా మీ టీమ్స్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అండ్ మీరు చెప్పే సెమినార్స్ కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, ఆ మీటింగ్స్లలో కూడా మీకు మీ టీమ్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సో మా లీడర్ ఎలా ఉన్నారు, మా సార్ ఎలా ఉన్నారు అనేది ప్రతి క్షణం కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మీకు జట్టు సభ్యులు గమనిస్తున్నప్పుడు మీరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో, మీ క్యాపబిలిటీ ఏంటో వాళ్ళు ప్రూవ్ అయినప్పుడు yes he's the my leader అని చెప్పి వాళ్ళు కాన్ఫిడెంట్గా ఎస్ మా సార్ అని చెప్పినప్పుడు yes you are the leader అని మనం గుర్తించాలి. సో ఎప్పుడైనా సరే టీమ్స్తో మీరు కూర్చొని ఏదో చెప్పడమే కాకుండా వాళ్ళకి లైవ్గా ఫిజికల్గా మీరు ఏం చేస్తున్నారో వాళ్ళకి చూపించగలిగినప్పుడు మాత్రమే విన్ అవ్వగలుగుతారు. ఫోర్త్ పాయింట్ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ నమ్మకం మీ అతిపెద్ద ఆస్తి అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే your biggest asset అనేది వెరీ ఇంపార్టెంట్. సో నిజమైన ఆస్తి వ్యవహారంలో మీరు ఇల్లును కొన్నప్పుడు, అమ్మినప్పుడు నమ్మకాన్ని కొని అమ్ముతున్నారని మనం గుర్తించుకోవాలి. మరి ఒక క్లయింట్ మీపై నమ్మకం ఉంచుతున్నాడు అంటే ఆయన జీవితంలో చేసిన సేవింగ్ ఏదైతే ఉందో ఆ సేవింగ్స్ని మిమ్మల్ని నమ్మి మీకు అప్పజేస్తున్నారంటే మీరు ఆలోచించాలి, మీరు ఎంత నమ్మకంగా ఉండాలనేది చాలా అవసరం. ఈ నమ్మకం ఒక రాత్రిలో నిర్మించబడదు. ఇది ఒక స్థిరమైన నిజాయితీ, పారదర్శకత మరియు మీ వాగ్దానం ఏదైతే ఉంటుందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం ద్వారా మీపై ఆ నమ్మకం అనేది కలుగుతుంది. క్లయింట్స్కి ఎప్పుడైనా సరే బెస్ట్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ బెస్ట్ ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ ఆయన ముందు ఉంచాలి. ఒక నిజమైన నాయకుడి లక్షణం ఇదని మనం గుర్తించవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే నిజమైన ఆస్తి నాయకత్వం అంటే ఈ నాలుగు పాయింట్ వెరీ ఇంపార్టెంట్ చెప్పొచ్చు. మళ్ళీ రిమైండ్ చేస్తాను, ఎందుకు ప్రారంభించాలి అనేది number one, start with your why అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అండ్ సెకండ్ వన్, ఎప్పుడు నేర్చుకుంటూ ఉండండి, నెవర్ స్టాప్ లెర్నింగ్, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మీ జట్టును ప్రేరేపించండి, కేవలం నడిపించకండి. అంటే వాళ్ళకు ఎప్పుడు కూడా ఇన్స్పైర్గా ఉండాలి. అండ్ don't just manage, వాళ్ళకు జస్ట్ మేనేజ్ చేస్తూ నడవకూడదు, ఇన్స్పైర్గా ఉండాలి. ఫోర్త్ వన్ వెరీ ఇంపార్టెంట్, నమ్మకమే మీ అతిపెద్ద ఆస్తి అని చెప్పొచ్చు. Trust is your biggest asset అని మనం చెప్తుంటాం. సో మనసులో ఎప్పుడైనా సరే మనము ప్రేరణ, అదేవిధంగా వ్యక్తిగతంగా మలుచుకున్న బలమైన మనస్తత్వమే మిమ్మల్ని ఒక సక్సెస్ఫుల్ రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్గా మాత్రమే కాకుండా ఒక నిజమైన నాయకుడిగా మారుస్తుందని మీరు గుర్తుంచుకోవాలి. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్ మార్కెట్లోకి ఎవరైనా రావచ్చు, ఒక ఫ్రెషర్ రావచ్చు, ఎవరైనా చేయొచ్చు. దీనికి ఏజ్ లిమిట్ కానీ ఏదైనా క్వాలిఫికేషన్ రిక్వైర్మెంట్ కానీ ఏది ఉండదు, ఈ ఎక్స్పీరియన్స్ అంతగానూ ఉండదు. కానీ ఇక్కడ ఎందుకు వస్తున్నాము, ఏం చేయడానికి వస్తున్నాము, మరి దేనికి అనేది ఫస్ట్ మీకు ఆ డిజైర్, అదేవిధంగా ప్యాషన్, అదేవిధంగా వై, దానికంటే ముందు ఈ వై గురించి మీరు ఆలోచించి అడుగుపెట్టండి. దానికోసం మీరు ప్రతి క్షణం దానికి డే అండ్ నైట్ కష్టపడండి. మీరు ఐదు సంవత్సరాల్లోనే రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఒక గొప్ప లీడర్గా మీరు గుర్తింపు తెచ్చుకుంటారని నేను చెప్తున్నాను. సో ఇలాంటి మోర్ ఇంపార్టెంట్స్ ఏవైతే వీడియోస్ ఉంటాయో ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు అందిస్తూనే ఉంటాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే మీ రియల్ ఎస్టేట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఇలాంటి more business and more real estate related, అదేవిధంగా మోర్ మోటివేషనల్స్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం follow learn to earn Telugu business channel and subscribe now. So మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్. Thank you so much.